యేసు ప్రభువే నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా, ఒరే యేసన్నా, నా పక్కన కుర్చీ వేస్తాను, నా పక్కన కూర్చోరా అన్నాడు అనుకో, నేను కూర్చోను, నాకు ఇష్టం లేదయ్యా అంట. ఒరే ఏమిట్రా అలుగుతావేంటి, ఇష్టం లేదంటావేంటి, నా పక్కన కూర్చోండి మామూలు పదా, నా పక్కన కూర్చో, నాకు ఇష్టం లేదండి అంట. మరి ఎక్కడ కూర్చోవాలని ఉందా నీకు? నీ ఒళ్ళో కూర్చోవాలని ఉంది. లేదురా, నీ ఒళ్ళో కూర్చోవాలని ఉందండి నాకు. ఊరి పాప గుర్తు మామూలు మంచి లేదా నువ్వు, అసలు నా పక్కన కూర్చునే దానికే జనం గడగడలాడుతుంటే నా ఒళ్ళో కూర్చుంటావా? కూర్చుంటాను. మరి ఎందుకు కూర్చోబెట్టుకో, కూర్చుంటారు నీ ఒళ్ళో అని అంటాను నేను. ఆమేన్. నిజంగా ఆ ధన్యత, ఆ అనుభూతి, ఆ ప్రశాంతత మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ లోకంలో ఉన్న ఈ తుచ్చమైన అభిలాషల వైపు మనం పోలేం, పోలేం. నీచమైనవి, క్షణికమైనవి, ఇప్పుడు కనబడే సంతోషం రేపు కన్నీళ్ళకి కారణమవుతాయి కనుక వాటి వైపు మనం తిరగలేము, వాటి కొరకు అరులు చాస్తూ ముందుకు సాగలేము. కారణం అవి క్షణికమైన సంతోషాలు, సుఖాలు.